హైదరాబాద్ వనస్థలిపురంలో కారు బీభత్సం సృష్టించింది. వివేకానంద పార్క్ వద్ద కారును ర్యాష్ గా డ్రైవ్ చేస్తూ పాదచారులపైకి దూసుకెళ్లాడు ఓ యువకుడు. ఈ ఘటనలో మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆమెను హుటాహుటిన హాస్పిటల్ కు తరలించి చికిత్స అందిస్తున్నారు. కారు డ్రైవ్ చేసిన వ్యక్తిని స్థానికులు అదుపులోకి తీసుకున్నారు. సీసీ కెమెరాలో ప్రమాద దృశ్యాలు రికార్డయ్యాయి. హైదరాబాద్ వనస్థలిపురంలో కారు బీభత్సం సృష్టించింది. వివేకానంద పార్క్ వద్ద కారును ర్యాష్ గా డ్రైవ్ చేస్తూ పాదచారులపైకి దూసుకెళ్లాడు ఓ యువకుడు. అయితే ఈ ఘటనలో మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆమెను హాస్పిటల్ కు తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. అయితే కారు డ్రైవ్ చేసిన వ్యక్తిని స్థానికులు అదుపులోకి తీసుకున్నారు. సీసీ కెమెరాలో ప్రమాద దృశ్యాలు రికార్డయ్యాయి. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు ఫోన్లో. అమర్,
ఎల్బీ నగర్ లో కారు బీభత్సం సృష్టించింది. Vanasthalipuram N G O colony Vivekananda park ముందు ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ ఘోర రోడ్డు ప్రమాదం పూర్తిగా రాష్ డ్రైవింగ్ కారణంగా జరిగినట్టుగా ప్రాథమిక నిర్ధారణ చేశారు. రాష్ డ్రైవింగ్ తో ఆ పాదచారుల పైకి ఒక్కసారిగా కారు దూసుకెళ్ళింది. మనం సీసీ ఫోటోలో కూడా చూడొచ్చు. పూర్తిగా అతి స్పీడ్ గా, అంటే నుంచి హండ్రెడ్ మధ్యలో ఉన్న అతివేగంగా స్పీడ్ తో, అంటే ఆ ఏరియాలో ఇరవై ముప్పై వెళ్తే ఎక్కువ కారు అతివేగంగా వెళ్ళడం వలనే ఒకసారిగా ఆ కంట్రోల్ కాకపోవడం, ఆ పక్కన ఉన్న పాదచారునికి ఒకసారిగా దూసుకెళ్ళింది. ఆ తర్వాత డ్రైవర్ పారిపోయే ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రమాద ఘటనకు సంబంధించి కూడా ఒక మహిళకు తీవ్ర గాయాలని ప్రస్తుతానికి ఆమెను ఆసుపత్రికి తరలించారు. వెంటిలేషన్ మీద చికిత్స కూడా అందిస్తూ ఉంటుంది నేపథ్యం అయితే ఉంది. వాహనాన్ని నడిపిన వ్యక్తిని స్థానికులంతా కూడా పారిపోతుండగా ఒకసారిగా పట్టుకున్నారు, అదుపులోకి తీసుకున్నారు. స్థానిక ఆ పోలీసులు కూడా పేర్చారు. అయితే పోలీసులు విషయం తెలుసుకొని సీసీ కెమెరాలు ఆధారంగా ప్రస్తుతం ప్రమాద దృశ్యాలను గమనిస్తారు. ఆ తర్వాత వాహనం నడిపే వ్యక్తిపై కేసు నమోదు చేయడంతో పాటు రాష్ డ్రైవింగ్ కింద కూడా కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ వ్యక్తిగత కారణాల వల్ల ఏమైనా ఈ ప్రమాద ఘటన చోటు చేసుకుందా, లేకుంటే మరేమైనా కారణాలు ఉన్నాయా? ప్రస్తుతానికి అయితే రాష్ డ్రైవింగ్ గానే అయితే ప్రస్తుతం పోలీసు అయితే అనుమానిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి పోలీసు అదుపులోనే ఆ వాహనం నడిపే డ్రైవర్ అయితే ఉన్నాడు. ఇంకా కేసు విచారణలో ఉందని కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. దీక్ష.
రైట్ అమ్మా, thank you.